అమ్మ అందరికీ నమస్కారం. ముఖ్యంగా వైజాగ్ ప్రజలు, వైజాగ్ ప్రజలంటేనే దేశంలో ఉన్న అందరినీ కూడా అభిమానంగా, ఆప్యాయంగా, ప్రేమగా పలకరించే వైజాగ్ సముద్ర తీరాన ఆంధ్ర కింగ్ తాలూకా ఎక్కడో విన్నట్టు అనిపించింది కదా మనందరికీ కూడా. ఎలక్షన్ ముందు వరకు పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, మంగళగిరి ఎమ్మెల్యే గారి తాలూకా అని విని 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 ఒక్కసారి ఆంధ్ర కింగ్ తాలూకా అనేసరికి ఎక్కడో బాగా కనెక్ట్ అయ్యాం మీతో పాటు నేను కూడా. అందుకే సాధారణంగా మూవీ ఫంక్షన్స్కి ఎప్పుడు కూడా నేను అటెండ్ కాల. ఇందాక వచ్చిన వెంటనే నేను రామ్ గారితో కూడా అదే చెప్పా, I think ఇదే ఫస్ట్ మూవీ ఫంక్షన్ ఏమో నాకు. పొలిటికల్గా చాలా ప్రోగ్రామ్స్కి, చాలా మీటింగ్స్కి అటెండ్ అయ్యాం, చాలా మీటింగ్స్లో మాట్లాడాం. ఏ రోజు నేను ఇంత షివరవ్వలే. ఫస్ట్ టైం ఈ ప్లాట్ఫామ్ మీద మైక్ పట్టుకుంటే నాకు షివరింగ్ వస్తుంది. దీనికి ఇన్స్పిరేషన్ అయితే సుమా గారినే తీసుకోవాలి. ప్రత్యేకంగా సుమా గారికి thank you so much మా. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి ఆహ్వానించిన ముఖ్యంగా మైత్రి మూవీస్ రవి గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు ఒక మంచి సినిమాని ఆంధ్ర కింగ్, ముఖ్యంగా తాలూకా అనే ఈ సినిమా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో వైజాగ్ సముద్ర తీరంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, ఈ సినిమాని ప్రమోట్ చేయటం నిజంగా నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఒక మంచి అవకాశం కింద భావిస్తున్నా.